కోవూరు తహసీల్దార్ చలంచర్ల సుబ్బయ్య సతీమణి చలంచర్ల స్వాతి ఇటీవల అనారోగ్యంతో మరణించడంతో నేడు కావలి నియోజకవర్గం జలదంకి మండలం కేశవరం గ్రామంలోని వారి స్వగృహానికి వెళ్లి ఉత్తర క్రియల్లో మాజీ మంత్రి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొన్నారు. స్వర్గీయ స్వాతి చిత్రపటానికి నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు వీరి చలపతిరావు, గొల్లపల్లి విజయకుమార్, శివుని నరసింహారెడ్డి, రామిరెడ్డి మల్లికార్జున, కలువ బాలశంకర్రెడ్డి, అత్తిపల్లి అనూప్ రెడ్డి, కాటంరెడ్డి దినేష్ రెడ్డి, బలంరెడ్డి చెంచురెడ్డి, గోపిరెడ్డి భాస్కర్ రెడ్డి, కవరగిరి ప్రసాద్ పాల్గొన్నారు.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.